చిన్నాభిన్నం అయిపోయింది కానీ నీ జీవితం అంటే దాని సంగతి ఆయనే చూసుకుంటాడులే. మీకు ఒక చిన్న వీడియో చూపిస్తాను. ఆ తమ్ముడు ఆర్ట్ వేస్తున్నాడు చూడండి. రైట్, ఎవరు అతను చెప్పండి? పడవ మీద ఒక మనుషుడు సాయంత్రపు వేళ ప్రయాణం చేస్తున్నాడు. మరొకడు వచ్చి దాన్ని చెడగొట్టాడు చూడండి. మొత్తం కష్టపడి అతను బొమ్మ గీస్తే మొత్తం చెడగొట్టాడు. మొత్తం ఓకేనా? ఫస్ట్ ఏమో బొమ్మ గీశాడు, వెంటనే ఒకడొచ్చి అదంతా చెడగొట్టాడు. ఆ బొమ్మ షేప్ ఉందా? మన జీవితాలు దేవుడు ఒక చిత్రంలాగా రెడీ చేస్తే సైతానుగాడు ఇతరుల ద్వారా శోధించని, లేకపోతే మనల్ని ప్రేరేపించి మన చేతులారా మనమే పాడు చేసుకొని మన బ్రతుకు చిత్రాన్ని మనమే పాడు చేసుకునేటట్టు సైతాను ప్రేరేపిస్తే చిరిగిపోయిద్ది మన లైఫ్లో దేవుడు వేసిన చిత్రం. అవునా? ఇప్పుడు రెండు చూశారు. ఒకటి కష్టపడి ఒక చిత్రాన్ని వేయటం చూశారు. రెండు, ఒకడొచ్చి దాన్ని పనిగట్టుకొని చెడగొట్టడం చూశారు. చూశారు కదా? రైట్. అయితే మీరు గమనించాలి, చెడగొడితే ఇక మనకి వేరే ఆప్షన్ లేదా? చూడండి, ఆ చిత్రకారుణ్ణి గమనించు. ఏదైతే చెడగొట్టాడో అందులో నుంచి మళ్ళీ ఇంకో చిత్రం తీస్తాడు చూడండి. ఆ చెడగొట్టిన దానిలో నుంచే తీస్తున్నాడు చూడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయిపోయిందా? ఆగో, మళ్ళీ ఇంకొకటి వచ్చి చెడగొడుతున్నాడు చూడండి. ఆ చిత్రాన్ని మళ్ళీ ఇంకొకటి వచ్చి ఇంకొక రకంగా చెడగొడుతున్నాడు చూడండి. పాపం కష్టపడి గీయటం, మళ్ళీ చెడగొట్టడం. అయితే ఇంకా వేరే ఆప్షన్ లేదా? చూడండి, ఈ చెడగొడుతున్నాడు మొత్తం, పిచ్చి పిచ్చి గీతలన్నీ గీస్తున్నాడు దాని మీద. మళ్ళీ అయిపోయిందా? Okay okay. అందులో నుంచే మళ్ళీ ఇంకో షేప్ తీస్తాడు చూడండి. ఆ చెడగొట్టిన గీతల్లోంచి మళ్ళీ ఇంకో షేప్ తీసుకుంటాడు చూడండి. గమనించండి, అదేంటిది? రైట్. ఈ రకంగా 20 సార్లు చెడగొట్టినా సరే దాన్ని మళ్ళా ఏదో ఒక షేపులోకి